సామెతల గ్రంథము 9వ అధ్యాయపు సారాంశము. ఈ అధ్యాయము రెండు స్వరాల మధ్య తేడాను చూపిస్తుంది. మనం సామెతల గ్రంథము 7వ అధ్యాయములో పాపము ఏ విధంగా మనుషులను పిలుస్తుందో చూసాము. 8వ అధ్యాయములో జ్ఞానము ఏ విధంగా పిలుస్తుందో చూసాము. కానీ ఈ అధ్యాయములో రెండు స్వరాలు ఒకేసారి పిలుస్తున్నాయి. ఒకటి జ్ఞానపు పిలుపు, రెండు మూర్ఖత్వపు పిలుపు. ఒకటి జీవానికి, మరొకటి నాశనానికి. జ్ఞానము అంటుంది, ఓ మూర్ఖుడా, నా ఇంటికి రా, జీవితం అంటే ఏంటో నీకు నేర్పుతాను అని చాలా సమాధానంతో పిలుస్తుంది, మార్గాన్ని చూపిస్తుంది. అదే సమయంలో మూర్ఖత్వం కూడా పిలుస్తుంది. జ్ఞానం కలిగి నీతిగా జీవిస్తే నీకు వచ్చేది ఏముంది? ఏమీ లేదు. అన్యాయంగా అవినీతి చేస్తూ, మోసం చేస్తూ, పాపాలు చేస్తూ జీవిస్తే నీకు కావలసినవి దొరుకుతాయని ఆ స్వరము చెప్తుంది. దాని మార్గము పాతాళానికి దారితీస్తుంది. ఆదికాండము 3వ అధ్యాయంలో హవ్వకు ఈ రెండు స్వరాలు ఎదురుపడ్డాయి. ఈ చెట్టులోని ఫలమును మీరు తినకూడదు, తింటే నిశ్చయంగా చస్తారని దేవుడి స్వరం చెప్తుంది. అదే సమయంలో సాతాను వచ్చి ఏం చెప్తున్నాడంటే, మీరు చావనే చావరు, ఇది తింటే మీరు దేవుని వంటి వారు అవుతారని చెప్తుంది. హవ్వ దేవుడి స్వరాన్ని కాకుండా తీయగా కనిపించే ఆ సాతాను స్వరం వింది. దాని ఫలితంగా పాపము, శాపము, మరణము, దేవుడితో సహవాసము కోల్పోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు నువ్వు వింటున్నది ఎవరి స్వరము? మీలో చాలా మంది దేవుడి స్వరాన్ని అనేక పర్యాయాలు విన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల, కొందరు వ్యక్తుల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల ఆహ్వానాన్ని వాయిదా వేస్తున్నారు. ఈ రోజు ఆయన మరొక్కసారి పిలుస్తూ ఉండగా ఆయన స్వరానికి విధేయత చూపించి నిత్య జీవితాన్ని పొందుకోండి.